నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన అంశాన్ని పరిశీలిస్తున్నాం. అదేంటంటే గత జన్మ కర్మలు ప్రస్తుత జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయి. దీనికోసం మనకు హైదరాబాద్కు చెందిన ఎంజీ అనే ఒక శ్రోత పంపిన వివరాలున్నాయి. ముఖ్యంగా వాళ్ల PastLifeRegression therapy అనుభవాలు. ఆ నోట్స్ ఆధారంగా మనం దీన్ని విశ్లేషిద్దాం. వారు తమ ప్రస్తుత ఆరోగ్య, ఆర్థిక అంటే అప్పుల్లాంటివి, ఇంకా వైవాహిక సమస్యల వెనక కారణాలేంటో తెలుసుకోవాలని ప్రయత్నించారు. PastLifeRegression therapy అంటే ఒక వ్యక్తిని వాళ్ల గత జన్మ జ్ఞాపకాల్లోకి తీసుకెళ్లి ప్రస్తుత సమస్యలకు మూలాలను వెతికే ప్రక్రియ అని వాళ్ల నోట్స్లో ఉంది. సరే, దీని నుంచి ముఖ్యమైన విషయాలేంటో చూద్దాం. సరే, ఇక కథలోకొస్తే ఎంజీ రిగ్రెషన్ థెరపీలో తనను తాను 1969లో చూసుకున్నారట. అప్పుడు కర్ణాటకలోని కోలార్లో నివసించిన సావిత్రమ్మ అనే మహిళగా. ఆ జన్మలో ఆమె తల్లిదండ్రులు, నాయనమ్మ, ఒక సోదరుడితో కలిసి ఒక చిన్న ఇంట్లో ఉండేవారట.
ఇక్కడో ఆసక్తికరమైన విషయం చూడండి. ఆ జన్మలో సావిత్రమ్మ తండ్రిగా ఉన్న వ్యక్తి ఆయనే ఈ జన్మలో ఎంజీ చదువుకున్న స్కూల్ ప్రిన్సిపలట. ఆమె స్టూడెంట్గా ఉన్నప్పుడు ఈ ప్రిన్సిపల్ ఆమె పట్ల ఎంతో శ్రద్ధ చూపించారని కూడా ఉంది. అంటే ఆత్మబంధాలు కొన్నిసార్లు ఇలా జన్మల మధ్య కొనసాగుతాయేమో అనిపిస్తుంది కదా.
అవును, నిజమే. చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇక సావిత్రమ్మ జీవితం చూస్తే ఆమె ఒక ధనవంతుని పెళ్లి చేసుకుందట. నలుగురు కొడుకులు, ఇద్దరు కూతుర్లతో చాలా విలాసవంతమైన జీవితం గడిపారు. అంతా బానే ఉంది గాని ఇక్కడే అసలు విషయం మొదలైంది. ఆమె తన ఇంట్లో పనిచేసేవాళ్ల పట్ల చాలా కఠినంగా, అహంకారంగా ఉండేవారట. మాటలతో వాళ్లను ఎప్పుడూ బాధపెట్టేవారని ఆ నోట్స్లో ఉంది.
అవును. మరి ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఆ ప్రవర్తనకు ఎలాంటి పర్యవసానాలుంటాయి అంటే, కర్మ సిద్ధాంతం ప్రకారం చూస్తే ఆ జన్మలో అంత సంపదున్నా ఆమెలో కృతజ్ఞత లేదు, వినయం లేదు. ఇతరులను చులకనగా చూడటం, ఈ ఆధిపత్య ధోరణి, సానుభూతి లేకపోవడం, ఇవన్నీ బలమైన కర్మ ముద్రలను సృష్టించుండొచ్చు.
సరిగ్గా చెప్పారు. ఆ కనెక్షన్ స్పష్టంగా కనిపిస్తోంది. అందుకేనేమో ఎంజీ ప్రస్తుత సమస్యలు గత జన్మ పనులతో ముడిపడి ఉన్నాయని వాళ్ళు గ్రహించారు. ఉదాహరణకు ప్రస్తుత ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా నడక, కదలికలకు సంబంధించిన ఇబ్బందులున్నాయట. ఇవి గత జన్మలో సావిత్రమ్మకు 70 ఏళ్ల వయసులో ఒక యాక్సిడెంట్ అయిందట. అప్పుడు కాలు విరిగింది. దానితో సంబంధం ఉందని వాళ్ళు భావిస్తున్నారు.
అలాగే గత జన్మలో సంపదను సరిగ్గా వాడుకోకపోవటం, అంటే దాన్ని ఒక బాధ్యతగా కాకుండా అధికారం చూపించడానికి, ఇతరులను తక్కువ చేయడానికి వాడటం, ఆ ఉన్నదానికి కృతజ్ఞత లేకపోవటం, ఇలాంటివన్నీ ఈ జన్మలో ఆర్థిక ఇబ్బందులు, అప్పుల రూపంలో కనిపిస్తున్నాయని ఆమెకర్థమైంది.
ఇది ఒక రకంగా గత జన్మ ఆర్థిక స్థితికి ఇప్పటి పోరాటానికి మధ్య కర్మ సమతుల్యత లాంటిదనమాట.
ఇక వైవాహిక జీవితంలో సమస్యలంటారా? గత జన్మలో ఆమె చూపించిన ఆ డామినేటింగ్ నేచర్, మాటలతో నొప్పించే తత్వం, అవే ఇప్పుడు భార్యాభర్తల సంబంధంలో అధికారం, సామరస్యం విషయంలో ఇబ్బందులు తెస్తున్నాయని గుర్తించారు. ఎంత సంక్లిష్టంగా ఉందో కదా ఇదంతా.
నిజమే. అయితే చూడండి, ఈ సమస్యల మూలాలను గుర్తించడమే కాదు, వాటిని అధిగమించడానికి, అంటే ఆ కర్మ ప్రభావాన్ని తగ్గించుకోవడానికి కొన్ని మార్గాలు కూడా ఆ నోట్స్లో సూచించారని అర్థమవుతుంది. ముఖ్యంగా వినయం, కృతజ్ఞత పెంచుకోవటం చాలా అవసరం. అలాగే ఇతరుల పట్ల, ముఖ్యంగా తమకన్నా తక్కువ స్థితిలో ఉన్నవాళ్ల పట్ల దయా, గౌరవంతో ఉండటం ముఖ్యమని గుర్తించారు.
అంటే ఆచరణలో ఏం చేయాలి?
కొన్ని సూచనలు చూస్తే, ఆర్థిక కర్మను బ్యాలెన్స్ చేసుకోవడానికి శక్తిమేర దానధర్మాలు చేయటము ఒకటి. సంబంధాల్లో సమస్యలు తగ్గడానికి సహనం పెంచుకోవడం, ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవడం, ఒకరినొకరు గౌరవించుకోవడం ఇలాంటివి. ఇక ఆరోగ్య సమస్యలకొస్తే గత జన్మనాటి ఆ యాక్సిడెంట్, దాని తాలూకు మానసిక, శారీరక బాధల ప్రభావాన్ని అంగీకరించి దాన్ని విడుదల చేయడానికి ప్రయత్నించడం. దీనికోసం ఏమో శక్తివైద్యం, EnergyHealing లాంటివి లేదా సెల్ఫ్ కేర్ ప్రాక్టీసెస్ సహాయపడతాయని ఆమె నమ్ముతున్నారు.
అర్థమైంది. కాబట్టి మొత్తం మీద చూస్తే 1969 నాటి ఆ ధనిక కాని అహంకారి ఆయన సావిత్రమ్మగా ఎం.జి గత జన్మానుభవం. ఒక జన్మలో మన పనులు, మన ఆలోచనలు తరువాతి జన్మానుభవాలను ఎలా ప్రభావితం చేస్తాయో చెప్పడానికి ఇదొక ఉదాహరణ. అధికారాన్ని, సంపదను సరిగా వాడుకుని ఆ ఆత్మ ఈ జన్మలో ఆర్థికంగా, ఆరోగ్యపరంగా సంబంధాల్లో సవాళ్లెదుర్కోవడం. ఇది చూస్తే నిజమైన సంపద, ఆనందం బయట వస్తువుల్లో కాదని, మనలోని కరుణ, వినయం, కృతజ్ఞతలోనే ఉన్నాయని పరోక్షంగా తెలుస్తోంది.
అవును. ఈ విశ్లేషణ ముగిస్తూ శ్రోతలను ఆలోచింపజేసే ఒక ప్రశ్న వేద్దాం. మన రోజువారీ జీవితంలో మనకు తెలియకుండానే ఇలాంటి గత కర్మలకు సంబంధించిన పాఠాలు మన అనుభవాలను, మన భావోద్వేగాలను, మన సంబంధాలను ఎంతవరకు ప్రభావితం చేస్తూ ఉండవచ్చు? దీని గురించి ఆలోచిస్తూ ఈనాటి చర్చను ముగిద్దాం.